అందరికీ నమస్కారం. LuckyStar Creations YouTube channel కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మీడియాలో ముఖ్యంగా నడుస్తున్న టాపిక్ ఏంటంటే మన గౌరవనీయులైన గరికపాటి నరసింహరావు గారి గురించి ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. దాని గురించి మనకి నంద్యాల నుంచి సురేంద్ర గారు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. వాటికి సమాధానాలు చెప్తానికి మనం ప్రిపేర్ అయి ఉందాము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేంద్రని. ఈరోజు ఒక పెద్ద కంటెంట్ తీసుకురాబోతున్నాను. అది ఏదంటే మన గరికపాటి నరసింహారావు గురించి. మన సోషల్ మీడియాలో చాలా ఫేమస్ అయ్యారు కదా, అతను చెప్పే మాటలు ఎలా ఉంటాయో, చేసే విధానాలు ఎట్లా ఉంటాయో కనుక్కుందాం ఒకసారి. స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే LuckyStar Creations లో మంచి కంటెంట్ అయితే తీసుకురాబోతున్నాము. సురేంద్ర నేను ఇద్దరం కూడా కలిసి మీకు గరికపాటి నరసింహరావు గారి గురించి మంచి టాపిక్ అయితే చర్చించబోతున్నాము.
లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ మనము LuckyStar Creations లో ఒక మేడంతో ఇంటర్వ్యూ తీసాం కదా, ఆ మేడానికి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కుందాం మన గరికపాటి నరసింహారావు గురించి. హలో, కనుక్కోవాలనుకుంటాం మేడం మీతో. అదే మేడం, మన గరికపాటి నరసింహారావు గారు లైవ్లో మాట్లాడే విధానాలు ఎలా ఉంటాయి, ఛానల్స్ ముందర మాట్లాడే విధానాలు ఎలా ఉంటాయో ఒకసారి మీరు విమర్శించి చెప్తారనేసి కాల్ చేశాం మేడం.
బాగానే మంచి టాపిక్ అయితే అడిగావు గాని సురేంద్ర, ఈ రోజుల్లో యథార్థవాది లోక విరోధి అన్నారు. గరికపాటి గారు చెప్పే మాటలకి చేసే చేష్టలకి చాలా తేడా ఉంది అంటున్నావు కదా, దీంట్లో నీకు ఏం కనిపించింది? నాకు అర్థం కాలేదు. అయితే సమాజం నుంచి మీరు ఆ, తెలుసుకోవాల్సిన డౌట్లు, ప్రజల్లో ఏమనుకుంటున్నారు అన్న దాని గురించి అడగటం అయితే ఆ, వాస్తవమే. బానే అడిగావు, దాని గురించి నేనైతే చెప్తున్నాను విను. గరికపాటి గారు కొన్ని సూక్తులైతే చెప్పారు, కొన్ని మంచి మంచి మాటలు కూడా చెప్పారు. మంచి అనేది మన సమాజంలో యాక్సెప్ట్ చేయడం చాలా కష్టం సురేంద్ర. ఎందుకంటే ఆయన చెప్పిన మాటల్లో ఏ ఒక్కటి కూడా రాంగ్ కానీ ఏ ఒక్కటి కూడా ఇది లేదు. ఎందుకంటే ఆయన అనుభవంతో ప్రాక్టికల్ గా ఆ, అనుభవించి చెప్పిన మాటలు అవి, పెయిన్ఫుల్ గా హార్ట్ లోంచి వచ్చిన మాటలు. అయితే కొందరికి నచ్చలేదు అంటే రాముడు అంతటి వాడే అందరికి నచ్చాలని రూల్స్ లేదు, నచ్చలేదు కూడా. అలాగే గరికపాటి గారు ఈ రోజు ఆ, సూక్తులు చెప్తే వింటారు ప్రజలు అన్నది కూడా it's wrong. ఎందుకంటే ఈ రోజున బయట ఎలా ఉన్నారంటే, అరే ఏం చేస్తున్నారా అంటే ఎలక్కాయలు అద్దుకొని తింటా అంటున్నారు. అలా ఉంది సమాజం. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది, ఎవరిదే వాళ్ళది. తను చెప్పే మాటల్లో ఏదన్నా యాక్సెప్ట్ చేయాలి, స్వీకరించాలి అనుకుంటే మంచి ఉంటే మీరు స్వీకరించండి, లేదంటే లేదు. బట్ ఆయన చెప్పే మాటలకి చేసే చేష్టలకి డిఫరెంట్ ఉంది అనేది చాలా wrong Surendra, it's wrong.
Hello madam, అదే మేడం ఇంకొక one more question madam. Garikapati Narasimharao గారికి రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి అంటున్నారు, అది ఎంత మటుకు నిజమో మీకు తెలుసా మేడం?
బాగా అడిగావు సురేంద్ర. కాకపోతే గరికపాటి గారి గురించి, ఆయన పర్సనల్ విషయాల గురించి నేను మాట్లాడాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. ఆ నేను మాట్లాడటానికి కూడా అర్హురాల్ని కాదు. ఆయన ప్రసంగాలు, ఆయన యొక్క మాటలు అందరి జీవితాల్లో కూడా ఒక మార్గదర్శకంగా ఉండాలి, ఉంటాయి అని కూడా ఆశించాను. అలాగే నేను చెప్పే విషయం ఏంటంటే అందరి జీవితాల్లో కూడా వడ్డించిన విస్తరాకుల్లాగా ఎవరికి ఫిలప్ అయి ఉండవు. అందరికీ ఏదో ఒక లోటుపాట్లు ఉంటూనే ఉంటాయి సురేంద్ర. కాకపోతే ఏంటంటే కొంతమంది బయటకి రాలేరు, కొంతమంది ఈ ఒడిదుడుకులన్నీ కూడా తట్టుకుని అన్ని కూడా విజయవంతంగా పూర్తి చేసుకొని ఆయన జీవితాన్ని ఫిల్టర్ చేసి ప్రతి ఒక్కటి అనుభవంతో హార్ట్ఫుల్ గా వచ్చే మాటలవి నాకు తెలిసినంత వరకు. ఈ రోజున ఫేమస్ అయ్యి ఈ రోజున ఆయన సంపాదించుకుని పిల్లలతో తన జీవితంలో పంచుకుంటానికి వచ్చిన ఆవిడతో సంతోషంగా ఉన్న రోజున ఈ మీడియా వాళ్ళు కానీ బయట పర్సన్స్ కానీ మొదటి భార్య ఉంది అని చెప్పేసి ఈ రోజున ఈ వయసులో ఆయనని బ్లేమ్ చేయాల్సినంత అవసరం కూడా లేదు. భార్యని, మొదటి భార్యని అని చెప్పుకుంటున్న ఆవిడ ఉంటే ఉండొచ్చు, అయితే అయి ఉండొచ్చు. ఎందుకంటే కొంతమందరు కొన్ని విషయాల్లో సపోర్టింగ్ గా ఉంటారు, కొంతమంది ఉండకపోతారు. వాళ్ళ విషయంలో కూడా అదే జరిగి ఉండవచ్చు. అయితే ఈ ఫేమస్ అయ్యి తను తన యొక్క లైఫ్ లో జరిగిన ఒడిదుడుకుల్ని వేరే వాళ్ళ లైఫ్ లో రాకూడదు అని చెప్పేసి ఈ రోజున తను కొన్ని ప్రసంగాల్లో భార్య భర్తతో ఎలా ఉండాలి, భర్త భార్యను ఎలా ప్రేమగా చూసుకోవాలి, ఆడవాళ్ళు దుస్తులు ఎలా కట్టుకోవాలి, ఎలా ఉండకూడదు, ఎలా జీవించాలి అని ఎందుకు చెప్తున్నారంటే ఆయన లైఫ్ లో కొన్ని అనుభవించి చూసి ఉన్న అనుభవాల నుంచి వచ్చిన హార్ట్ఫుల్ మాటలే అవి సురేంద్ర. విషయానికి నిజానికి చెప్పాలంటే కొన్ని మహిళా సంఘాలు కూడా ఆయన యొక్క వ్యాఖ్యలకి రియాక్ట్ అయ్యి ఆయనని క్షమాపణ కోరుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఏంటంటే ఫ్రీడమ్ లైఫ్, మహిళకి ఫ్రీడమ్ లైఫ్ ఇచ్చినాక ఆ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతుకుతున్నారు, ఎవరు దేనికి కూడా అడ్జస్ట్ అయి ఉండట్లేదు. బట్ అడ్జస్ట్మెంట్ అయిన రోజులు ఎలా ఉన్నాయి, అడ్జస్ట్మెంట్ కాని రోజులు ఎలా ఉన్నాయి మన కళ్ళ ముందే చూస్తున్నాం మనము ఆల్రెడీ. అలాంటప్పుడు ఆయన వ్యాఖ్యల్లో తప్పులు ఉన్నాయి అనేది చెప్పడానికి కూడా మనము అర్హులం కాదు సురేంద్ర. వాస్తవానికి చెప్పాలంటే ఏంటంటే ఈ రోజు సమాజంలో ఆడపిల్లకి కానీ మగపిల్లలకి కానీ కావాల్సినవేంటి, ఎలా ఉంటే జీవితం సజావుగా ఉంటుంది అన్న వాటి గురించి ఆయన చెప్పే సూక్తులవి. దానికి ఆయన పాటించలేదు మనకి చెప్తున్నారని ఎందుకు అనుకోవాలి? ఎందుకంటే ఇప్పుడు <clears throat> ఒక మార్గంలో వెళ్తున్నాము, దెబ్బలు తగిలినాయి, ఏవో ఒడిదుడుకులున్నాయి, ఒరే అటు వెళ్ళకండ్రా అని చెప్తామా? వెళ్ళండ్రా మీరు కూడా, అక్కడ ఒడిదుడుకులు అన్నీ ఉన్నాయి, అవి మీరు కూడా చూడాలి, ఆ దెబ్బలు మీరు కూడా తినాలి, వెళ్ళండ్రా అని చెప్తామా? ఇది సపోర్టింగ్ గా మాట్లాడే విధానం కాదండి. నేను ఆయన పర్సనల్ విషయాల గురించి నేనైతే మాట్లాడను సురేంద్ర. కాకపోతే ఏంటంటే నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరి లైఫ్ లో కూడా ఒడిదుడుకులు ఉంటాయి. ఆ ఒడిదుడుకుల నుంచి వాళ్ళ అనుభవంతో చెప్పిన మాటలు కొన్ని నచ్చితే యాక్సెప్ట్ చేయండి, నచ్చకపోతే లైట్ తీసుకోండి ఎవరైనా కూడాను. దీని గురించి ఎక్కువగా చెప్పుకోవడం కూడా వేస్ట్. ఎందుకంటే కొన్ని కొన్ని ఆ రాజకీయ నాయకులు కానీ కొంతమంది సినిమా ప్రముఖులు కానీ ఆయన మాటలకి హట్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. మన చేతికి ఉండే ఐదు వేళ్లే ఒకటేలా లేవు, సైజు ఒకటి చిన్నగా, ఒకటి పెద్దగా, ఒకటి పెద్దగా, ఒకటి చిన్నగా ఉంటాయి. అలాగే మనుషుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కటి యాక్సెప్ట్ చేయాలని లేదు సురేంద్ర. వాస్తవానికి చెప్పాలంటే ఏంటంటే ఆయన గురించి మాట్లాడటానికి అసలు మనం అర్హులం కాదు. విషయం చెప్పాలంటే ఎవరు చెప్పినా సరే, ఆ ప్లేస్ లో ఉండి ఎవరు చెప్పినా సరే వాళ్ళ అనుభవంతో చెప్పిన వాటిల్లో మంచిని మాత్రమే స్వీకరిద్దాము. చెడు ఏమైనా ఉంటే మన లైఫ్ లో కూడా కొన్ని కొన్ని ఉంటుంటాయి, అవి ఫిల్టర్ చేసుకోవడానికి ట్రై చేద్దామని నా ఆలోచన. సురేంద్ర, గరికపాటి గారికి రెండు పెళ్లిళ్ళు అయ్యాయి అన్న వాస్తవమో కాదో నాకైతే తెలీదు, అలాగే ప్రజలకు కూడా తెలీదు. వాస్తవానికి ఏంటంటే నేను ఆయన మొదటి భార్యని అని ఇప్పుడు వచ్చి చెప్పుకుంటున్నారు కదా ఆవిడ. మరి ఒకప్పుడు ఏమయ్యారు? ఆయన లోయెస్ట్ పొజిషన్లో ఉన్నప్పుడు ఆమె ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు మాత్రమే మీడియా ముందుకు వచ్చి తన బండారం ఇది, తన ఇది ఇది, తన ఇది ఇది అని ఈ రోజున ఎందుకు వచ్చి వివరిస్తున్నారు? భార్య అన్నది ఎప్పుడు అలా చెప్పుకోదు కదా. వాస్తవానికి చెప్పాలంటే ఒక పెళ్లి ఒకే భార్యతో ఉన్నారు, ఒకే ఒకరితో ఉన్నారు అనే వాళ్ళు ప్రపంచంలో ఎక్కడో ఉంటారు, ఒక టెన్ పర్సెంట్ మహానుభావులు. అందరూ కూడా ఏదో రకంగా లైఫ్లో ఒడిదుడుకుల్ని తట్టుకుంటూ, ఫెయిల్యూర్ లైఫ్తో సరిదిద్దుకుంటూ ఎన్నో రకాలుగా జీవిస్తూ ఉన్నారు. అందులో ఆయన ఏమీ భగవంతుడు కాదు కదా, ఆయన కూడా సగటు మనలాగే మనిషే. బహుశా అయ్యుండొచ్చు ఆయన లైఫ్లో కూడా, దానిలో తప్పేముంది? తను అడ్జస్ట్ కాలేక పక్కకి వెళ్ళిపోయారు, తను ఇంకొక మ్యారేజ్ చేసుకున్నారు. అయితే తన వల్ల కలిగిన బిడ్డల్ని మాత్రము ఆ తను పోషించుకుంటూ వాళ్ళ ఆలనా పాలనా చూడటానికి ఒక మదర్ని తెచ్చుకున్నారు, చూసుకుంటున్నారు. వాళ్ళ లైఫ్ ఇప్పుడు సజావుగా సాగుతుంది. వాళ్ళ అదృష్టమో వాళ్ళ బిడ్డల అదృష్టమో ఈరోజు వాళ్ళు హ్యాపీగా జీవిస్తున్నారు. మధ్యలో ఆ ఇప్పుడు వచ్చేసి ఈ ఫేమింగ్ అయిపోయిన టైంలో వచ్చేసి నేను మొదటి భార్యని, ఆయన వల్ల టార్చర్ పడ్డాను అని ఈ రోజున సమాజంలోకి వచ్చి చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదని నేను అనుకుంటున్నాను. నమస్తే.